హాయ్ ఫ్రెండ్స్, టౌన్లోకి అయితే పోతున్నాము. ఇంకా మేమైతే స్కూల్ బస్సులు చూడండి, బన్నీకైతే చాలా సంతోషం అనిపించింది అనమాట. వాడికైతే ఇంకా రోడ్లో బస్సులు చూసి బైకులు చూసి చాలా సంతోషం అయితే అనిపించింది. ఇంకా చాలా ట్రాఫిక్ అయితే ఉందనుకున్నాము, కానీ మేమైతే పోతూ పోతూ ఇంకా టౌన్లోకి అయితే ఎంటర్ అయినప్పుడు ఏం ట్రాఫిక్ కూడా లేదనమాట. ఇంకా మనమైతే బ్యాంక్ కాడ పని చూసుకొని వద్దామని బ్యాంక్ చేసేస్తారని కొంచెం ముందుగానే పోతున్నాము. బ్యాంక్ అయితే గిన సాయంత్రము 4 గంటలకు 5 గంటలకు అట్లా క్లోజ్ చేసేస్తారనమాట. ఇంకా మనమైతే 3 గంటల లోపలే పోవాలా. ఇదైతే APRS school అనమాట, బాయ్స్. దీంట్లలో బాగా బెనిఫిట్స్ కూడా ఉంటాయి. బాగా మంచిగా ఫుడ్డు, మనకి కావాల్సిన ప్రతి ఒక్క ఫెసిలిటీ కూడా ఉంటుందన్నమాట. ఇంకా మనం బయట స్కూల్లో చదివేటప్పుడు అయితే మనకు అమ్మ నాన్న ప్రతి ఒక్కటి డబ్బులు పెట్టి ఇప్పియాల్సి ఉంటుంది. ఈ APRS స్కూళ్ళలో అయితే ప్రతి ఒక్కటి ఫ్రీనే. ఇంకా మనకి ఛార్జీ ఊరికి వచ్చి పోయే ఛార్జీ తప్ప ఇంకా వేరే ఖర్చు ఏమీ ఉండదు. చాలా బాగుంటుందన్నమాట. ఇంకా కానీ అమ్మ నాన్న అయితే గిన ఇంటికాడ ఉంటారు, మనమైతే స్కూల్లో ఉంటాము. ఇంకా బయట స్కూళ్ళలో అయితే మనం రోజు ఇంటి నుంచి స్కూల్కి అప్ అండ్ డౌన్ చేసేది అయితే చూడు ఎంత పెద్దగా ఉందో స్కూల్ కూడా. నేను చూపిస్తున్నా కదా, అక్కడ నుంచి ఇక్కడ వరకు కూడా స్కూలే కనిపిస్తూనే ఉందన్నమాట. చాలా పెద్దగా అయితే ఉంది. ఇంకా మనం రోజు ఇంటి నుంచి అప్ అండ్ డౌన్ చేస్తే గిన స్కూళ్ళలో రోజు ఇంటికి వచ్చి పోతూ ఉంటాము, కానీ వేరే దాంట్లోకైతే అలవాట్లు పడుతూ ఉంటాము. ఇలాంటి స్కూళ్ళలో అయితే వాళ్ళు మనల్ని అస్సలు బయటకు వదలరు అనమాట. ఇలాంటి స్కూళ్ళలో అయితే మనకి పండగలకి మాత్రమే పంపిస్తారనమాట, ఇంకా వేరే ఏమిటికి పంపిరు. ఇంకా స్కూల్ అయితే అయిపోయింది, షాప్ కాడికైతే వచ్చినాము. మనకు కావాల్సినవి అయితే తీసుకొనేసి నేనైతే ముందే లిస్ట్ అయితే రాసి పెట్టుకుంటా ఏమేమి ఉన్నాయా లేవా అనేసి. ఇంకా మనకు కావాల్సినవి అయితే తీసేసుకొని ఇంకా బేకరీ కాడికైతే వచ్చినాము. బేకరీ కాడ అయితే బన్నీకి అంటే ఎక్కువ బేకరీలో తినకూడదు కాబట్టి ఏదైనా వాడు బేకరీ అన్నాడు అనేసి ఇంక ఇక్కడ పిలుచుకొని వచ్చేసి తీసుకొని బస్ స్టాప్కి అయితే వచ్చేసినాం అనమాట.